ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయని టీడీపీ సీనియర్ నాయకుడు వర్ల రామయ్య విమర్శించారు. మహిళలకు పట్టపగలే రక్షణ లేకుండా పోయిందన్నారు. ఒంగోలు రిమ్స్లో రేపల్లె ఘటన బాధితురాలని ఆయన పరామర్శించారు. తెలుగుదేశం పార్టీ తరపున అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. రాష్ట్రంలో ఒక మహిళ ఒంటరిగా వెళ్లాలంటే గజగజ వణికిపోతోందన్నారు. రాష్ట్రంలో మహిళలకు రక్షణ లేని పరిస్థితులు ఎందుకు వచ్చాయో జగన్మోహన్ రెడ్డి చెప్పాలన్నారు. ప్రభుత్వ నిర్లక్ష్యంతోనే రేపల్లె రైల్వే స్టేషన్లో మహిళ సామూహిక అత్యాచారానికి గురైందని ఆవేదన వ్యక్తం చేశారు. తానేటి వనిత హోంమంత్రి పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు.
ఆసుపత్రిలో వైద్యం పొందుతూ కూడా గజగజ వణికిపోతుందంటే కారణం మీరు కాదా? మీ అసమర్థత కాదా? మీ ప్రభుత్వం కాదా? మీ వ్యవస్థ కాదా అని చెప్పి నేను అడుగుతున్నా. అడిగాను, అమ్మ ఏం జరిగిందంటే ఒక పిచ్చిదానిలాగా భయపడిపోతుందండి. మీరెవరు వెళ్ళొద్దంటారంట కలెక్టర్ గారు. నేను అడుగుతున్నా కలెక్టర్ గారిని, ఏమి వెళ్తే ఏమవుతుందండి? మా తోటి దళిత మహిళలకు అన్యాయం జరిగితే మేము వెళ్ళకూడదా? చూడకూడదా? మీరు ఏమి వైద్యం అందిస్తున్నారో మేము తెలుసుకోకూడదా? ఏమి పాకిస్తాన్లో ఉన్నామా మనం? ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నామా మనం? ఎక్కడున్నాం మనం? నేను వెళ్ళను. మా మాదిగ అమ్మాయి, తోటి మాదిగ కులస్తుడిగా మా మాదిగ అమ్మాయిని చూసేంత వరకు, ఆ అమ్మాయిని పలకరించేంత వరకు, ఈ ప్రభుత్వ కబంధ హస్తాల్లో ఆ అమ్మాయి క్షేమంగా ఉందా లేదా చూసేంత వరకు కూడా వెళ్ళేది లేదని ఆసుపత్రి గేటు ముందు బైఠాయిస్తే అప్పుడు పోలీస్ అధికారులందరూ కూడా ఎవరెవరితో మాట్లాడతారు, ఫోన్లు మాట్లాడతారు, ప్రెస్ వాళ్ళని తిడతారు, ఇటు నెట్టేస్తారు. ఏంటో నాకు అర్థం అవ్వలేదు. ప్రెస్ వాళ్ళ మీద కూడా I have seen a police officer abusing press people also in abusive language. ఇక్కడ వ్యవస్థలో ఎవరి పని వాళ్ళది. That is the fourth estate of the society. They have a different work to do. రాష్ట్రంలో శాంతి భద్రతలు మృగ్యమైపోయినాయి. మృగ్యమైపోయినాయి అంటే లేవు అని, కళ్లకు కనపడటం లేదని. శాంతి భద్రతల విఘాతం కలిగిన రాష్ట్రం ఎన్నటికీ అభివృద్ధి చెందదు. ఈ రోజున మన రాష్ట్రం అభివృద్ధి చెందకపోవటానికి కారణం శాంతి భద్రతల లేమి, శాంతి భద్రతలు లేకపోవటం వలన, అవగాహన రాహిత్యుడైన ముఖ్యమంత్రి ఉండటం వల్ల అభివృద్ధికి నోచుకోలేదు ఈ రాష్ట్రం. శాంతి భద్రతలు సజావుగా కాపాడాలన్న ఆలోచన లేని ముఖ్యమంత్రి మన రాష్ట్రానికి ఉండటం వలన రాష్ట్రం అభివృద్ధి పథంలో పూర్తిగా వెనకబడిపోయింది. శాంతి భద్రతలు లేవు. ఆనాడు మహాత్మా గాంధీ గారు జాతిపిత అర్ధరాత్రి మహిళ ఒంటరిగా